Hi friends, welcome to Telugu Tech Den. నేను కార్తిక్, మీ టెక్ మిత్రుడు. సో ఫ్రెండ్స్, ముందు వీడియోలో మనం వేరియబుల్స్ గురించి చూసాం, అదేంటి అనేది. సో ఈరోజు వీడియోలో మనం Conditional Statements గురించి తెలుసుకున్నాం. And sorry friends, video upload చేయడానికి లేట్ అయింది, టైం కుదరలేదు, ఏమనుకోకండి. మ్యాక్సిమం ఇప్పుడు టూ త్రీ వీడియోస్ లైన్గా చేసేసి టూ త్రీ డేస్లో గ్యాప్లో అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ లేట్ అయింది, sorry for that. So coming back to the topic, conditional statements గురించి ఈ వీడియోలో మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe the video. చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. Kindly do subscribe the channel. అలా చేస్తే మీకు నోటిఫికేషన్స్ అనేవి రూపంలో వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు Conditional Statements గురించి మనం తెలుసుకుందాం అన్నమాట. సో ఫ్రెండ్, ముందుగా Conditional Statements అంటే ఏంటంటే if, Elif, else అనేవి మూడు ఉంటాయి అన్నమాట మనకి Python లో, ఓకేనా. సో ఇప్పుడు కొంత నోట్స్ రాసుకుంటున్నాం కాబట్టి ఒకసారి డెఫినేషన్ కూడా మనం చూద్దాం. ముందుగా control flow decides which statements run and how many times, ఓకేనా. So in Python it is driven by conditional statements if, elif, else and for loops. Loops కూడా మనకి ఉన్నది, దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ లూప్, వైల్ లూప్, మనకి రెండు రకాల లూప్స్ ఉన్నాయి, okay. And plus loop control keywords, మనకి ఆ లూప్స్లోనే మనకి కీవర్డ్స్ కూడా ఉంటాయి అన్నమాట, బ్రేక్, కంటిన్యూ, పాస్ అని, ఓకేనా. సో ఒక్కొక్క దాని గురించి మనం చెప్పుకుంటూ వెళ్దాం. సో ముందుగా ఈ Conditional Statements గురించి ఒకసారి మనం చూద్దాం అనమాట, ఓకే. సో ఇప్పుడు ఒక కొత్త ఫైల్ అనేది నేను క్రియేట్ చేస్తాను. కొత్త ఫైల్ ఎలా క్రియేట్ చేయాలి, కంట్రోల్ ఎన్ కొడితే ఈ విధంగా వస్తుంది. దీన్ని సేవ్ చేస్తున్నాను. ఏమని సేవ్ చేస్తున్నాను, Conditional Statements dot py అని పెడితే ఈ విధంగా మనకి Python ఫైల్ అనేది క్రియేట్ అయింది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను రాస్తున్నాను age is equal to eighteen అని నేను ఇక్కడ రాశాను. ఏజ్ ఎంత, ఎయిటీన్, ఓకే. సో ఇప్పుడు conditions, if age greater than eighteen అయితే కాలన్, ఓకే. ఇప్పుడు print you are eligible for vote, eligible for voting, okay. ఈ విధంగా నేను రాశాను అనమాట, ఓకే. ఇప్పుడు for example else print you are not eligible for voting, okay. So ఇప్పుడు మనం ఇది రాసాం.
సో ఇప్పుడు దీన్ని రన్ చేయాలి. ఎలా? Python space conditional statements dot py అని పెడితే చూసారా, you are not eligible for voting అని వచ్చింది. సో ఇప్పుడు నేను గ్రేటర్ దాన్ ఎయిటీన్ అని పెట్టాను. For example greater than or is equal to పెట్టి ఇప్పుడు ఇంకొకసారి మనం రన్ చేసాం అనుకోండి, చూడండి you are eligible for voting. Okay, so ఇప్పుడు మనం ఈ విధంగా greater than or equal to eighteen లేదంటే ఎయిటీన్ కన్నా ఎక్కువ ఉంటే you are eligible for voting, లేదంటే you are not eligible for voting. ఓకేనా? If else statements ఈ విధంగా మనకి వర్కౌట్ అవుతాయి అన్నమాట. ఓకే అన్న, ఇదంతా బాగుంది. ఇప్పుడు మల్టిపుల్ if else statements ఎలా రాయాలో ఒకసారి మనం బేసిక్గా చూద్దాం అనమాట. ఓకే, ఇప్పుడు for example score is equal to seventy eight అని నేను ఇక్కడ రాశాను. సో ఇప్పుడు if score is greater than is equal to fifty అని నేను ఇక్కడ రాశాను అనుకోండి. అప్పుడు ఫిఫ్టీ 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 కన్నా ఎక్కువ అయ్యుండి, అలాగే if score greater than or is equal to ninety అయితే అయితే కాలన్. ఫ్రెండ్స్, ముఖ్యమైన విషయం ఇండెంటేషన్ అనేది Python లో చాలా important. Okay, grade is equal to A plus A plus అని నేను ఇక్కడ రాస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు అలాగే elif, okay elif score greater than is equal to eighty అయినప్పుడు మనకి గ్రేడ్ అనేది జస్ట్ ఏ ఉండాలన్నమాట. ఓకే, ఏ అంతే. అలాగే ఇవేవి కాకుండా ఎల్స్ ఇంతకన్నా తక్కువ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ గ్రేడ్ బి నేను పెడుతున్నాను ఇక్కడ. ఓకే, లేదు ఇవన్నిటికీ కాకుండా ఇంకా తక్కువ ఉందనుకోండి గ్రేడ్ అనేది, ఎల్స్ కాలన్ గ్రేడ్ అనేది ఎఫ్, ఎఫ్ అంటే ఫెయిల్. ఓకే, సో ఇప్పుడు ప్రింట్ స్కోర్. ఇప్పుడు చూడండి, చూసారా? సారీ, ఇక్కడ గ్రేడ్ అని రాయాలి.
బి అని వచ్చింది చూసారా. స్కోర్ అనేది greater than or is equal to fifty అంటే ఇందులోకి వచ్చింది. ఇప్పుడు చెక్ చేసుకుంటుంది మళ్ళీ, స్కోర్ అనేది greater than is equal to ninety ఉందా, లేదు. మళ్ళీ ఎల్ఎఫ్కి వచ్చింది, స్కోర్ అనేది greater than or is equal to eighty ఉందా, లేదు, seventy eight, else grade B, అదే మనకి ఇక్కడ ప్రింట్ అయింది అనమాట. ఓకే, సో ఈ విధంగా మనకి if, elif and else అనేవి వర్కౌట్ అవుతాయి అన్నమాట. Okay, and one more thing, ఇక్కడ మనం ఈ విధంగానే కాకుండా మనం ఇంకోలా కూడా ఇచ్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇక్కడ సింపుల్గా ఎలా రాయాలంటే, ఇప్పుడు ఇక్కడ స్కోర్ అని ఉంది కదా, ఇప్పుడు ఇక్కడే నేను if eighty greater than is equal to అని చెప్పి ఈ విధంగా కూడా నేను రాయొచ్చు అనమాట. అంటే మల్టిపుల్ కండిషన్స్ అనేవి నేను ఇక్కడ ఇస్తున్నాను, ఈ విధంగా కూడా మనం ఇచ్చుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇవి కండిషనల్ స్టేట్మెంట్స్ ఫ్రెండ్స్. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రతి డౌట్కి నేను ఆన్సర్ అనేది ఇస్తాను. అండ్ మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి friends. And thanks for watching.